నువ్వు యథార్థంగా ఉంటే నా దేవుడు నీకు ఏ మేలు కొదువ చేయడంట, ఏ మేలు నీకు తక్కువ చేయడంట. యోసేపు యథార్థంగా ఉన్నాడు కాబట్టి దేవుడు చెరసాలలో కూడా యోసేపుకి తోడై ఉన్నాడు, యోసేపుకి మేలు చేశాడు. ఎంత మేలు చేశాడు? అంత చిన్న చిన్న మేలు చేయలే, ఒకటే ఇంక్రిమెంట్ ఇయ్యలే, రెండు ఇంక్రిమెంట్లు ఇయ్యలే, చిన్న ప్రమోషన్ ఇయ్యలే. హల్లెలూయా. ఖైదీగా పోయిన యోసేపు జైలు అధికారిగా మారలా. ఎలా మారాడు ఆయన? ఎలా వచ్చాడు ఆయన? He is the big boss for the country. దేశానికి ఆయనే శాసించేవాడు. కష్టములు, నష్టములు, నిందలు, అవమానములు అన్నింటిలో కూడా యథార్థంగా దేవుని ముందు నడవగలగాల. హల్లెలూయా. నీ యథార్థత ఎవరికి కనబడకపోవచ్చు, కానీ దేవునికి కనబడుతుంది. దేవునికి కనబడుతుంది. దేవుడు చూస్తాడు. మనుషులందరూ నీ పై రూపాన్ని చూస్తారు, కానీ నా దేవుడు దేవుడు నీ యథార్థతను చూస్తాడు.